మొదటి పాఠంలో వచ్చేసి పాడుతూ ఆనందిద్దాము. కిచకిచలాడే కోతి అరటిపండు మింగు. కిచకిచమంటూ శబ్దం చేస్తూ అది వచ్చేసి అరటిపండు తింటుంది. మ్యావ్ మ్యావ్ పిల్లి దొంగగా పాలు తాగే, మ్యావ్ మ్యావ్ అంటూనే మనం ఇంట్లో పెట్టినటువంటి పాలనన్నింటినీ తాగేస్తుంది. బౌ బౌ కుక్క ఇంటికి కాపలా కాయు. బౌ బౌ అంటూ మనకి ఇంటికి కాపలా కాస్తుంది. కావు కావు అంటూ కాకి ఎగురుతూ ముందుకు ఎగురుతుంది. తర్వాత వచ్చేసి క్రింది ప్రాణుల కదలికలను అనుకరిద్దాము. ఆవు, కాకి, కప్ప, పాము, కుందేలు వీటి యొక్క శబ్దాలను మనము చేద్దాము. చూడండి, మనము తర్వాత పాఠం వచ్చేసి నీరు కావాలి నీరు. ఈ పాఠంలో మనం వచ్చేసి సలీంకు దప్పిక అయింది, అతను నీళ్లు తాగుతున్నాడు. మనకు దాహం వేస్తే నీళ్లు అనేటువంటి మనం తాగుతాము. మనం ఏ విధంగా అయితే నీళ్లు తాగుతామో అదే విధంగా పక్షులు, జంతువులు కూడా నీళ్లు అనేటువంటిది తాగుతుందనమాట. ఇక్కడ చూడండి, ఒక కాకి బాగా ఎండలో తిరుగుతూ ఉంది. తిరుగుతూ ఉండేటప్పటికి తనకి బాగా దాహం వేసింది. సరే, అక్కడ వెళ్ళి ఆ యొక్క గుడిసె దగ్గర వచ్చేసి నీళ్లు వెతుకుదామని వెళ్తే ఆ కుండలో వచ్చేసి అడుగున ఉన్నది. అడుగున ఉండేసరికి అక్కడ ఉన్నటువంటి రాళ్ళని ఎత్తి దాంట్లో వేసింది. వేసిన వెంటనే ఆ యొక్క నీళ్లు వచ్చేసి పైకి వచ్చినాయన్నమాట. వచ్చిన వెంటనే అది ఆ నీళ్లు తాగి కాకి పైకి ఎగిరిపోయింది. కాకి ఇలా ఎందుకు చేస్తుంది అంటే తనకు వచ్చేసి నీళ్లు అవసరము, దాహానికి నీళ్ళు అవసరము, ఇంకెక్కడా దొరకలేదు. కాబట్టి ఆ యొక్క నీళ్లు తాగడం కోసము ఆ విధంగా కష్టపడి తను నీళ్ళు అనేటువంటిది కష్టపడి తాగి వెళ్ళిందనమాట. కష్టపడి దాన్ని పైకి తీసుకొని వచ్చి, అంటే నీటిని పైకి తీసుకొని వచ్చి దాన్ని తాగేసి వెళ్ళిందనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మొక్క వాడిపోయి ఉన్నది. వాడిపోయినటువంటి మొక్క ఎలా చిగురిస్తూ ఉందో చూడండి. మళ్ళీ మనము నీళ్లు లేదు, నీళ్ళు లేకపోయేసరికి బాగా వాడిపోయింది ఎండకి. తర్వాత ఆ పాప వచ్చేసి నీళ్లు పోసింది. నీళ్లు పోసిన వెంటనే మరలా వచ్చేసి చిగురు అనేటువంటి నార్మల్ అయింది. తర్వాత పువ్వులు అనేటువంటిది పూసినాయి. కాబట్టి మనకు ఏ విధంగా అయితే నీళ్ళు అవసరమో అదే విధంగా మొక్కలకు, జంతువులకు, పక్షులకి నీళ్ళు అనేటువంటిది అవసరము. సో మన వలె చెట్లకు, ప్రాణులకు కూడా నీరు అవసరము. మీ ఇంటి నీటిని ఏ ఏ పనులకు ఉపయోగిస్తారో ఆ పనులకు చిత్రాలను గుర్తులు వేసి చూపండి. ఇక్కడ చూడండి, వచ్చేసి మనం వచ్చేసి పళ్ళు తోమడానికి నీళ్లు, తర్వాత స్నానం చేయడానికి, తర్వాత కూరగాయలు కడగడానికి, తర్వాత వంట చేయడానికి, తర్వాత అంట్లు తోమడానికి, మరుగుదొడ్లను శుభ్రపరచడానికి, తర్వాత బట్టలు ఉతకడానికి, నీళ్లు తాగడానికి మనము నీటిని ఉపయోగిస్తూ ఉంటాము. చూడండి, మీ ఇంట్లో నీటిని ఏ ఏ పనులకు ఉపయోగిస్తారో ఆ పనుల చిత్రాలను గుర్తులు వేయండి. పళ్ళు తోమడానికి, స్నానం చేయడానికి, కూరగాయలు కడగడానికి, వంటకు, తర్వాత అంట్లు కడగడానికి, మరుగుదొడ్లను శుభ్రపరచడానికి, తర్వాత వచ్చేసి బట్టలు ఉతకడానికి, నీళ్లు త్రాగడానికి మనము ఈ యొక్క నీటిని ఉపయోగిస్తాము. క్రింది చిత్రాలను చూడండి. నీటిని ఏ ఏ పనులకు ఉపయోగిస్తారో చెప్పండి. తోట పనులకు, ఆవును నీరు త్రాగించడానికి, తర్వాత పొలాల పనులకు, లారీ తుడచడానికి, తర్వాత ఆవులను శుభ్రపరచడానికి, మొక్కలు నీరు ప్రోయేటకు నీటిని అనేటువంటిది ఉపయోగిస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి తోటలో తోట పొలం పనులు, నీరు నీరు సారీ ఇల్లు కట్టడానికి, తోట పనులకని చెప్పాను, ఇల్లు కట్టడానికి, తర్వాత వచ్చేసి ఆ యొక్క ఆవు వచ్చేసి నీళ్లు తాగడానికి, తర్వాత పొలం పనులకు, తర్వాత వచ్చేసి లారీ తుడవడానికి, తర్వాత ఆవులను కడగడానికి, తర్వాత వచ్చేసి చెట్లకి నీళ్లు పోయడానికి మనకు నీరు అనేటువంటిది అవసరము. మీ ఇంటికి నీటిని ఎక్కడి నుంచి తీసుకుని వస్తావో చిత్రంలో గుర్తు చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి నీళ్లు ఇక్కడ నది ఒకటి ఉంది, తర్వాత వచ్చేసి ఇక్కడ బావి ఒకటి ఉంది, తర్వాత వచ్చేసి మనము ఈ యొక్క ట్యాంక్ అనేటువంటిది ఉన్నది, తర్వాత కొళాయి ఉన్నది, తర్వాత వచ్చేసి చెరువు ఉన్నది, తర్వాత బోరు ఉన్నదన్నమాట. సో ఈ విధంగా మీ ఇంటికి నీటిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మనము వర్షాలు అనేటువంటి పడాలి. వర్షాలు పడితే మనకు నదులు అనేటువంటి నిండుతాయి. నదులు నిండిన తర్వాత, చెరువులు నిండిన తర్వాత మనకు వచ్చేసి ట్యాంకుల్లో నింపుతారనమాట. మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో వీధులకి ఒక్కొక్క ట్యాంకు నింపుతారు. ఆ యొక్క ట్యాంకు నుండి మనకు వచ్చేసి నేరుగా వచ్చేసి కొళాయి నుండి మనకు బోరు నుండి, బోరు అంటే కింద భూమిలోనే వస్తుంది, తర్వాత బావి నుండి, సో బావి కానీ మనము తవ్వుకొని ఉంటే బావిలో నుంచి నీళ్ళు వస్తాయి. సో ఈ విధంగా వచ్చేసి కొళాయికి నీరు అనేటువంటిది భూమి నుంచి వస్తుంది, తర్వాత చెరువు నుండి వస్తుంది, తర్వాత నదుల నుండి, వీటి బోరు నుండి కూడా మనకు వాటర్ అనేటువంటిది మనకు సప్లై అవుతుంది అనమాట. కావాలి కావాలి నీళ్లు, త్రాగడానికి కావాలి నీళ్లు, స్నానానికి కావాలి నీళ్లు, వంటకి కావాలి నీళ్లు. సో ఇవన్నీ నీటిని ఉపయోగించుకునే దానికోసంగా కావాలి కావాలి నీళ్లు, పాత్రలు కడగడానికి నీళ్లు కావాలి, మొక్కకు కావాలి నీళ్లు, గొడ్డు గోదలకు నీళ్లు తాగడానికి అనమాట. కావాలి కావాలి నీళ్లు, పొలానికి కావాలి నీళ్లు, ఇల్లు కట్టడానికి నీళ్లు కావాలి, పడవ సాగడానికి నీళ్లు అనేటువంటిది కావాలి. కాబట్టి ఇవన్నీ నీళ్లు కావాలి అంటే మనం వచ్చేసి చక్కగా చెట్లను నరకకుండా ఉన్నట్లయితే మనకు నీరు అనేటువంటిది మనకు ఎక్కువగా వర్షం పడి మనకు నీరు అనేటువంటిది మనకు ఎక్కువగా లభిస్తుంది.